Audio Jungle. Audio Jungle.
Sai Swaralahari శ్రోతలందరికీ నా నమస్కారములు. నేను పాడే భక్తి గీతాలను ఆదరిస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. శైలపుత్రి గాయత్రి వందనం అనే గేయాన్ని పాడబోతున్నాను. ఈ గేయాన్ని రచించిన వారు చెరుకుపల్లి గంగయ్య శాస్త్రి గారు. మీరందరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్స్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారంతా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సాయి సంధ్య.
శైలపుత్రి గాయత్రి వందనం, కైమోడుపు చేతుము మేమందరం. శైలపుత్రి గాయత్రి వందనం, కైమోడుపు చేతుము మేమందరం. శరన్నవరాత్రులలో అంకురార్పణగా శైలపుత్రిగా అమ్మను అలంకరించి, శరన్నవరాత్రులలో అంకురార్పణగా శైలపుత్రిగా అమ్మను అలంకరించి, ఇష్ట నైవేద్యాలతో అమ్మను సంతృప్తిపరచి, ఇష్ట నైవేద్యాలతో అమ్మను సంతృప్తిపరచి, కష్టములు కడగళ్ళు దాటిమ్మని వేడుకుందాం. శైలపుత్రి గాయత్రి వందనం, కైమోడుపు చేతుము మేమందరం. యాగాగ్నిలో తనువు చాలించిన దక్షపుత్రి, హిమవంతుని కుమరితగా తిరిగి జన్మించి, యాగాగ్నిలో తనువు చాలించిన దక్షపుత్రి, హిమవంతుని కుమరితగా తిరిగి జన్మించి, పరమేశ్వరుని వలచి వలపించుకొని, పరమేశ్వరుని వలచి వలపించుకొని, పరిణయమాడిన శైలపుత్రి హైమవతి. ప్రథమ తాంబూలమిదే నీకు శైలపుత్రి సుమగాత్రి. శైలపుత్రి గాయత్రి వందనం, కైమోడుపు చేతుము మేమందరం. శైలపుత్రి గాయత్రి వందనం, కైమోడుపు చేతుము మేమందరం.